గుంటూరు మార్కెట్ నుంచి మీ హరిబాబు. ఈరోజు అయితే 3 రోజులు సెలవు కావటం వల్ల సరుకులు అయితే లక్షకు లోపే రావటం జరిగిందండి. ఎందుకంటే పెద్ద మార్కెట్ కాబట్టి లక్షకి పెద్ద లెక్కలోది కాదు. సరే, ఈరోజు మార్కెట్లోకి వచ్చిన కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు ఒకసారి వీడియోలో చూద్దాం. వీడియోలో చూడండి పూర్తిగా. ఒక 7-8 మిర్చి రకాలు. ఇది బంగారం అండి, సూపర్ డీలక్స్ అండి, సూపర్ క్వాలిటీ ఉన్న మిర్చి, బ్రహ్మాండంగా ఉంది క్వాలిటీ. ఎక్కడన్నా 1-2 చోట్లే 12,000 జరుగుతుంది. ఎక్కువగా 11 నుంచి 11,500 ఎక్కువగా జరిగితే చూడండి, ఎక్కడ కూడా మచ్చ కానీ ఏది కానీ లేదు, సూపర్గా ఉంది. 12,000 రూపాయల అమ్మకం జరిగిందండి ఈరోజు మార్కెట్లో. క్వాలిటీ మాత్రం సూపర్ అండి, బంగారం బ్రహ్మాండంగా ఉంది క్వాలిటీ. మీరు చూస్తుంది 334 మీడియం బెస్ట్, మీడియం బెస్ట్ అండి. అంటే సైజు తక్కువ, రంగు ఉంటుంది. మీడియానికి సైజు తక్కువ, రంగు తక్కువ ఉంటుంది. మీడియం బెస్ట్కి సైజు తక్కువైన రంగు ఉంటుంది. 9,000 రూపాయలు జరిగినాయండి ఇవాళ మార్కెట్లో. సన్నకత్తు కాబట్టి 334 మీడియం బెస్ట్ మిర్చి ఈరోజు మార్కెట్లో 9,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది 341 అండి. 341 మిర్చి రకం వచ్చేసి 341. మీరు కనుక గమనించినట్టయితే క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ, అంటే డీలక్స్ కాదు. చూస్తాను చూడండి, అక్కడక్కడ ఏంటంటే యూనిఫామ్ క్వాలిటీ అనేది లేదు. దానితోడు కొంచెం అక్కడక్కడ తలపర మచ్చ టైపులో బెస్ట్ క్వాలిటీ కింద ఈరోజు మార్కెట్లో 11,500 జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తున్న మిర్చి 341 మిర్చి. తేజ అండి, డీలక్స్ క్వాలిటీ 12,800. మీరు చూస్తుంది తేజ మిర్చి డీలక్స్ క్వాలిటీ అండి, అంటే మంచి నాణ్యమైన మిర్చి. డీలక్స్ అంటే నాణ్యమైన మిర్చి. మీరు తేజ మిర్చి డీలక్స్ క్వాలిటీ. డీలక్స్ క్వాలిటీ అనేది ఎక్కడన్నా ఒకసారి కనపడుతుంది. రైస్ సోదరులు కొంతమంది అమ్ముతున్నారు. ఏసీలో పెట్టడం ఇష్టం లేని రైతులు ఎక్కువ శాతం క్వాలిటీ ఉన్న మిర్చి ఏసీలోకే వెళ్ళిపోతుంది. మీరు చూస్తుంది షార్క్ అండి, best quality shark. Shark best quality 10,500 జరిగిందండి.
షార్క్ మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి షార్క్. కొద్దిగా సన్న కత్తి వస్తే తేజాల మిక్సింగ్ లాగా ఉంటుంది. కొంచెం బద్దె టైప్ వచ్చింది కాబట్టి 10,500 జరిగింది. కర్నూలు డీడీ అండి, దేవనూరు డీలక్స్. ఈరోజైతే కర్నూలు వైపు నుంచి డీడీలు అనేవి చాలా తక్కువ వచ్చినాయండి. డీడీ అది కూడా కొంచెం బెస్ట్ క్వాలిటీ చూపిద్దామని రైతు సోదరులకి 11,000 జరిగిందండి. 10,500, 11,000 అట్లా క్వాలిటీని బట్టి. డీలక్స్లు అనేవి పెద్ద కనపడలా, డీలక్స్ కంటే మంచి క్వాలిటీ ఉన్న మిర్చి అనేది మార్కెట్లో కనపడలేదు. బెస్ట్ క్వాలిటీ ఈరోజు మార్కెట్లో 11,000 రూపాయలు అమ్మకం జరిగింది. ఆర్మూర్ అండి, మీరు చూస్తుంది ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ. రైతుల కోసం కొన్ని బెస్ట్ క్వాలిటీలు, క్వాలిటీ ఉన్న మిర్చి చూపిద్దామని చెప్పేసి ఒక 7-8 రకాల వీడియోలు తీయడం జరిగిందండి. మీ రైతులకు కూడా అవగాహన తీసుకురావాలా అని చెప్పేసి కూడా ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ ధర చూసుకుంటే 9,000. ఇప్పుడు మీరు చూస్తున్నాయి ఆర్మూరు రకం ఆర్మూరు మిర్చి. ఈ ఆర్మూరు మిర్చి కూడా 7,000, 7,500 కూడా ఉన్నాయండి. బుల్లెట్ మీరు చూస్తుంది బుల్లెట్ మిర్చి బెస్ట్ క్వాలిటీ. బుల్లెట్ మిర్చి అండి, బెస్ట్ క్వాలిటీ మిర్చి 11,500. బుల్లెట్ బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే 11,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. క్వాలిటీ ఉంటే సేల్స్ ఉందండి. లో క్వాలిటీకి సేల్స్ అనేది పెద్దగా మార్కెట్లో లేదు.